వర్షాకాలంలో తప్పక గమనించవలసిన విషయాలు మరియు తీసుకోవలసిన జాగ్రత్తలు. వర్షాకాలం వస్తే ఒకవైపు ఆనందం, కానీ మరోవైపు వరదలు వంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వర్షాలతో ఊరు వాడ అని తేడా లేకుండా వరద కాలువలను తలపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో బయటికి రావాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వాతావరణంలో వచ్చే మార్పులు మన ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపిస్తుంటాయి. మొదటి అంశం, కరెంటుతో జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో గర్భిణీ స్త్రీ లేదా నవజాత శిశువు ఉంటే వరదల సూచన ఉన్నప్పటికీ వారిని సురక్షిత ప్రాంతానికి పంపండి. నీరు, కరెంటు రెండూ కలిస్తే ప్రమాదం ఉంది. టీవీ, ఫ్రిడ్జ్, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాల ప్లగ్ని తీసేయండి. లేదంటే విద్యుద్ఘాతానికి గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కరెంటు విషయంలో అప్రమత్తంగా ఉండాలి. రహదారులపై వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మ్యాన్హోల్స్ను, కరెంటు పోల్స్ను గమనించుకుని వాటికి దూరంగా వెళ్లడం మంచిది. వర్షాకాలంలో అజాగ్రత్తతో ప్రాణాల మీదకు తెచ్చుకోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మహిళలు బట్టలు ఆరేసుకునే తీగకు విద్యుత్ తీగ తగలకుండా ఉండేలా చూసుకోవాలి. తడి చేతులతో కరెంటు స్విచ్లు ఆన్ ఆఫ్ చేయకూడదు. ఇంట్లో ఎక్కడైనా విద్యుత్ తీగలకు జాయింట్స్ ఉంటే వాటిని ఒకసారి ఎలక్ట్రీషియన్తో మార్పించుకోవాలి. రహదారి వెంట ఉన్నటువంటి విద్యుత్ పోల్స్ను పొరపాటును కూడా తాకకూడదు. రోడ్డుపైన విద్యుత్ తీగలు తెగిపడిపోయినట్లుగా గమనిస్తే వెంటనే విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించాలి. తెగిపడిన విద్యుత్ తీగలను తాకకూడదు. కనీసం వాటి దగ్గరగా కూడా ఉండకూడదు. వ్యవసాయ పనులు చేసే రైతులు కూడా వర్షం పడుతున్న సమయంలో వ్యవసాయ మోటార్లను ఆన్ చేయకూడదు. వర్షం పడుతున్న సమయంలో విద్యుత్ తీగల క్రింద, ట్రాన్స్ఫార్మర్ల ప్రక్కన నిలబడకూడదు. పశువులను సైతం విద్యుత్ తీగలకు, ట్రాన్స్ఫార్మర్లకు దూరంగా ఉంచాలి. ఎవరికైనా విద్యుత్ షాక్ తగిలినట్లయితే వారిని కాపాడటానికి పొరపాటును కూడా ఐరన్ రాడ్స్ వాడకూడదు. చెక్క లేదా ప్లాస్టిక్తో చేసినటువంటి వస్తువులను మాత్రమే ఉపయోగించాలి. రెండవ అంశం, కలుషిత ఆహారానికి దూరంగా ఉండాలి. కలుషిత ఆహారంతో ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వర్షాకాలంలో ఉండే అధిక తేమ మన జీర్ణశక్తిని తగ్గిస్తుంది. బ్యాక్టీరియా, వైరస్లు, పరాన్నజీవులు, విషపదార్థాల వల్ల ఆహారం, నీరు కలుషితమవడంతో వివిధ అనారోగ్య సమస్యలు చుట్టుముట్టే అవకాశం ఉంది. ఈ అనారోగ్యమును వర్షాకాలంలో తప్పించుకోవడం అనివార్యం. వైరస్ వ్యాప్తికి దోహదపడే కలుషిత ఆహారం, చల్లని పదార్థాలను తీసుకొనవద్దు. మూడవది, ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. వర్షాకాలంలో శారీరకంగా, వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవడమే కాదు, ఇంటి పరిసరాల గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా వర్షాకాలంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడడంతో తేమకు ఇంట్లో కొన్ని వస్తువులు తేమగా ఉంటాయి.
వాటితో ఇల్లంతా ఓ రకమైన వాసనలు వస్తుంటాయి. నాలుగవది, వర్షంలో తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షంలో తడిసినట్లయితే ఇంటికి రాగానే పాదాలను శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తరువాత తడి లేకుండా తుడుచుకోవాలి. ముఖ్యంగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్తలు పాటించాలి. వర్షాకాలంలో ఎక్కువగా తడవడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉంది. అంటు వ్యాధులు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంటికి రాగానే కాళ్లను గోరువెచ్చని నీటితో కడుక్కోవాలి. ఐదోది, చర్మం, వెంట్రుకల సంరక్షణ గురించి జాగ్రత్తలు పాటించాలి. వర్షానికి తడిస్తే మొట్టమొదటి ప్రభావం పడేది చర్మంతో పాటు వెంట్రుకల మీదే. ఈ రెండింటి గురించి చాలా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటిలో ముఖ్యంగా వెంట్రుకల గురించి శ్రద్ధ తీసుకోవాలి. వర్షాకాలంలో తడిసి ఇంటికి వచ్చిన వెంటనే తలస్నానం చేయాలి. తల తడిగా ఉన్నప్పుడు చుండ్రు అధికమవుతుంది, పేలు పడతాయి. తలలో చుండ్రు రావడం, ఆ తర్వాత ముఖముపై మొటిమలు రావడం జరుగుతుంది. ఇతర ఇన్ఫెక్షన్లు బాధించే అవకాశం కూడా ఉంది. అందుకే తల తడవకుండా గొడుగు లాంటివి ఉపయోగించాలి. వర్షాకాలంలో ప్రతిదినము జాగ్రత్తలు తీసుకుంటే జుట్టును కాపాడుకోవచ్చు. ఆరోది, మెడికల్ కిట్ ఇంట్లో ఉండేలా చూసుకోవాలి. వర్షాకాలం ప్రారంభం కావడంతో పాడైపోకుండా ఉండే ఆహార ధాన్యాలు, కూరగాయలు తీసుకురండి. వరదలు వచ్చినా, భారీ వర్షం వచ్చినా వెంటనే ఇంటి నుంచి బయటకు వెళ్లడం సాధ్యం కాదు. ఇంట్లో ద్విచక్ర వాహనాలు లేదా కారు ఉండవచ్చు. వరదల కారణంగా వాహనాల్లోకి నీరు చేరితే మరమ్మతులకు ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి మీ వాహనాన్ని సురక్షిత ప్రదేశంలో పార్కు చేయడం మంచిది. వర్షం నీరు ఇంట్లో నిండినా లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నా అనారోగ్యానికి కూడా కారణం కావచ్చు. అధిక తేమ కారణంగా పిల్లలు, వృద్ధులు వెంటనే వ్యాధి బారిన పడవచ్చు. వరదలు వచ్చినప్పుడు వెంటనే బయటకు వెళ్ళలేని పక్షంలో అవసరమైన మందులు, బ్యాండేజ్ తదితర వస్తువులతో కూడిన మెడికల్ కిట్ను ముందుగానే ఉంచుకోండి. ఇది తక్షణ జ్వరం, జలుబు, ఇన్ఫెక్షన్లను నియంత్రించడంలో సహాయపడుతుంది. వీలైనంత మట్టుకు ప్రయాణాలకు దూరంగా ఉండాలి. రోడ్డుపై వర్షం కురుస్తున్నప్పుడు ప్రయాణం ప్రమాదకరం. వరద హెచ్చరిక అందిన వెంటనే అక్కడి నుంచి వెళ్లడం మంచిది. దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా ప్రభుత్వం అందజేస్తుంది. వరద నీరు మన ఇంట్లోకి రాదనే భ్రమలో కొంతమంది కాలం గడుపుతున్నారు. ఇది అనేక సమస్యలను కలిగిస్తుంది. ముందు జాగ్రత్త చర్యగా వరదల సమయం కంటే ముందే మీ ఇంటి నుండి బయటకు వెళ్లడం మంచిది. ముఖ్య గమనిక, ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమమైన మార్గం.